అమ్మ నీ చిన్న చిరునవ్వు ఎంత పవిత్రంగా ఉందో తెలుసా? అమ్మ నవ్వితేనే ఎంత పవిత్రంగా ఉంటుంది, ఎంత ప్రేమగా ఉంటుంది అమ్మ నవ్వు అసలు. ఆ అమ్మ నవ్వు, అమ్మ ఉండడం, అమ్మ ప్రేమ, అమ్మ చేతి అన్నం తినడం జీవితంలో గొప్ప అదృష్టం. అది ఒకసారి కోల్పోయిన వాడు మళ్ళీ పొందాలి అంటే అమ్మ లాంటి వాళ్ళు ఉంటారేమో కానీ అమ్మగా నిలబడగలిగిన వాళ్ళు మాత్రం అమ్మ ఒక్కతే. ఆ అమ్మ ప్రేమ దొరకాలి అంటే మళ్ళీ జన్మెత్తాలంతే. అమ్మ అమ్మే లోకంలో, అమ్మ స్థానం లాంటి స్థానం ఇక ఉండదు. అందుకే అమ్మ చిరునవ్వు అంత పవిత్రంగా ఉంటుంది, అంత ప్రేమగా. అమ్మా ఎంత గొప్ప నవ్వు నవ్వావు నవ్వావమ్మా, చిన్న చిరునవ్వు నవ్వావు.